కోట్ల మంది తల వంచి మొక్కుతున్న ఆ గడప కేవలం రాయి కాదు, బంగారం అంతకంటే కాదు. అది పరాకాష్ఠకు చేరిన ఒక మహారాజు భక్తి. స్వామి, నీ సన్నిధిలో ఒక గడపగా పడి ఉండే భాగ్యం నాకు ఇవ్వు అని ఒక చక్రవర్తి తన కిరీటాన్ని ఎందుకు వదులుకున్నాడో తెలుసా? కేరళ చక్రవర్తి కులశేఖర ఆళ్వార్. ఆయనకు వెంకటేశ్వర స్వామి అంటే ప్రాణం. ఒక రాజుగా ఆయన అనుభవించని సుఖం లేదు. కానీ స్వామి సేవలో ఉండే ఆనందం ముందు తన రాజ్యం తృణప్రాయం అనుకున్నారు. అందుకే సింహాసనాన్ని వదిలి కాలినడకన తిరుమల కొండకు చేరుకున్నారు. ఆయన స్వామిని కోరుకున్నది మోక్షం కాదు, అధికారం అంతకంటే కాదు. ఓ దేవాది దేవా, నీ గుడిలోకి వెళ్ళే భక్తుల పాదధూళి నా పైన పడాలి. నీ దర్శనం కోసం వచ్చే ఆ భక్తుల స్పర్శ నాకు తగలాలి. అందుకే నన్ను నీ గర్భగుడి ముందు ఉండే గడపగా మార్చేయి అని వేడుకున్నాడు. ఒక చక్రవర్తి చూపిన ఆ అచంచల భక్తికి నిదర్శనమే నేటికి తిరుమల గర్భగుడి ముందు ఉన్న బంగారు గడప. అందుకే దాన్ని కులశేఖర పడి అని పిలుస్తారు. ఆయన కోరుకున్నట్లుగానే ప్రతిరోజు వేలాది భక్తుల పాదధూళి ఆ గడపపై పడుతూనే ఉంది. ఆయన భక్తికి సాక్ష్యంగా నిలుస్తూనే ఉంది. భక్తి ముందు అధికారం ఎంత చిన్నదో నిరూపించిన ఘట్టం ఇది. తిరుమల గురించి, ఆళ్వార్ల గురించి మరిన్ని రహస్యాల కోసం ఇప్పుడే HAMSA VAHINI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.